Hi friends, welcome to my channel Sruthi Wonders. ఈరోజు వీడియోలో చిట్టి తల్లి చిట్టి తల్లి అంటూనే ఉన్నాను కదా ఇన్ని మంత్స్ నుంచి కూడా. ఇప్పుడు మా చిట్టి తల్లికి పేరు పెట్టడం అయితే జరిగింది. ఆ పేరుని మీ అందరికీ రివీల్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. Name revealing ని ఏదైనా డిఫరెంట్గా చేయాలని చెప్పేసి అనుకున్నానండి. అలా కస్టమైజ్ చేయించాను, చాలా బాగా వచ్చింది ఇదైతే. చిట్టి తల్లి వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అని చెప్పేసి నన్ను చాలామంది అడుగుతున్నారు. ఇప్పటి నుంచి చిట్టి తల్లి వీడియోస్ అన్నీ వస్తాయి అన్నమాట. తమ్ముడికి మ్యాగ్నాకి కూడా తెలీదు, చిన్న సర్ప్రైజ్ ఉంది రండి అని చెప్పేసి పిలిచాను. తీరా వచ్చాక వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ బోర్డు చూసి. మా చిట్టి తల్లి Name reveal అయిపోతుందండి. అదైతే ఏదో చాలా డిఫరెంట్గా అనిపించి అలా చూస్తూనే ఉంది. మా చిట్టి తల్లి నేమ్ వచ్చేసి కాల్ మీ జస్వికా సుజారెడ్డి అండి. జస్విక అనేది నక్షత్రం బట్టి పెట్టామండి. సుజా వచ్చేసి అమ్మ పేరు పెట్టాము. అలా మా చిట్టి తల్లి పేరు వచ్చేసి జస్వికా సుజారెడ్డి. ఈ బోర్డు వచ్చేసి చందు జీవన్ అనే ఇన్స్టా పేజ్ నుంచి అయితే నేను కస్టమైజ్ చేయించానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. See you on next video. Bye.